ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికి నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని మనము డెబ్బై తొమ్మిదో శ్లోకం గురించి అయితే మనం విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సాధకుడు ఇంద్రజాల విద్యానిపుడవుతాడని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర్ భగవత్పాదుల వారు జగన్మాత సన్న నడుమును వర్ణించారు. శ్లోకం గురించి అయితే మనము విందాం. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషః నమన్మూర్తేః నారీతిలక శనకైః త్రుట్యతః ఇవ చిరం తే మధ్యస్థ త్రుటిత తటినీతీరతరుణ సమావస్థాస్నేమ్నః భవతు కుశలం శైలతనయే. టీకా గురించి అయితే విందాం. శైలతనయే ఓ పర్వతరాజపుత్రి పార్వతీ, నారీ తిలక స్త్రీలలో శిరోమణి, నిసర్గక్షీణస్య సహజంగానే మిక్కిలి సన్నదైనదియు, స్తనతట స్తన భాగముల యొక్క భరేణ బరువు చేత క్లమజుష అలసటను పొందుచున్నదియు, నమన్మూర్తే నమత్ ప్లస్ మూర్తేహే కొంచెము వంగుచున్న ఆకారము విగ్రహము కలదియు, శనకైహి మెల్లగా త్రుట్యతః ప్లస్ ఇవ తెగిపోవుచున్నదేమో అన్నట్లు ఉన్నదియు, త్రుటిత తటినీ తీర తరుణ త్రుటిత తెగిపోయిన తటిని నది యొక్క తీర గట్టున ఉన్న తరుణ చెట్టుతో సమావస్థాస్తేమ్నః సమ సమానమైన అవస్థ స్థితి యందు స్థేమ్నః ఉనికి కలదియు అయిన అనగా స్థిరత్వము లేనిదియు అయిన తే నీ యొక్క మధ్యస్థ నడుమునకు చిరం చిరకాలము ఎల్లకాలము కుశలం క్షేమము భవతు అగునుగాక. తాత్పర్యం అయితే విందాం. ఓ పార్వతి, నీ నడుము సహజముగానే మిక్కిలి కృషించి సన్నదిని అయి ఉన్నది. అది నీ స్తనద్వయ భారమును మోసి మోసి మిక్కిలి అలసిపోయి ఉన్నది. స్తన భారంతో వంగిన ఆకారము గలదై మెల్లగా విరిగిపోతుందేమో అన్నట్లు ఉన్నది. ఇటు నీ నడుమునకు ఉన్న స్థితి గట్టు తెగిన నదీ తీరంపై ఉన్న చెట్టుతో సమాన స్థితిలో ఉన్నది. నీ నడుమును చూసే ఎప్పుడు ఏమి జరుగుతుందో అని భయంగా ఉంది. అటువంటి నీ నడుమునకు చిరకాలము కుశలము అగుగాక. మనము శ్లోకాన్ని వివరణ అయితే విందాము. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. నిసర్గ క్షీణస్య. ఈ శ్లోకంలో జగన్మాత నడుమును ఆచార్యుల వారు వర్ణించారు. జగన్మాత నడుము నిసర్గ క్షీణము అంటే సహజంగానే సన్ననిది.
పరీక్షణ మధ్యే అని నడుము సన్ననిది అని ఏడో శ్లోకంలో సహితము చెప్పబడింది. స్తన తటభరేణ క్లమజుషః, స్తన తటము యొక్క బరువుతో నడుము అలసటను పొందుతోంది. క్లమజుషః అంటే అలసట పొందడం. సౌందర్యవంతుల స్తనములు పెద్దగా ఉంటాయి, అందుచే వారు నడుమునకు అలసట సహజము. నమన్మూర్తేహే, దేవి యొక్క మూర్తి అంటే విగ్రహము, నమత్ అంటే కొంచెము వంగి ఉంది. ఏడో శ్లోకంలో సహితము స్తననత అని ఉంది. స్తనభారంతో శరీరం కొంచెం వంగి ఉన్నదని భావం. నారీ తిలక, నారీ తిలకము అంటే స్త్రీలలో శ్రేష్ఠురాలని భావం. శ్రీదేవి నారీ తిలకం కదా, అయితే నారీ తిలక అన్న పదానికి నాభోవళిషు అన్న పాఠాంతరం ఉంది. నారీ తిలక అన్న శ్రీదేవికి సంబోధన. నాభోవళిషు అనే పాఠాంతరం నాభి స్థానంలోను మూడు మూడు వళుల వద్దను అని అర్థము. నాభి వద్ద ముడతల వద్ద విరిగిపోయేలా ఉందని భావము. తర్వాత ఐదోదైతే విందాం. శనకైహి త్రుట్యతః ఇవ. శనకైహి అంటే మెల్లగా అనర్థం, త్రుట్యతః ఇవ అంటే విరిగిపోతుందేమో అన్నట్లు ఉందని భావం. శ్రీదేవి నడుము సహజంగా సన్నదిగా ఉండడం వల్ల, స్తనములు భారం వల్ల శరీరం వంగి నాభి వద్ద వకుల మూడు ముడతల వద్ద మెల్లగా విరిగిపోతుందేమో అన్నట్లు ఉందట. తర్వాత ఆరోదైతే విందాం. త్రుటిత తటినీ తీర తరుణ సమావస్థాస్నేమ్నః. విరిగిపోయేలా ఉన్న అమ్మ నడుమునకు ఇక్కడ ఒక చక్కని పోలిక చెప్పారు. ఒక చెట్టు నది గట్టు పైన ఉంది. ఆ నది గట్టు ప్రవాహ వేగానికి తెగిపోతుంది. ఆ వేగానికి గట్టు కొట్టుకుని పోవడం వల్ల ఆ చెట్టు కొంచెం వంగి ఉంటుంది. ఆ చెట్టు విరిగి ఎప్పుడు పడిపోతుందో తెలియదు. ఇప్పుడు ఆ చెట్టుతో సమానమైన స్థితిలో శ్రీదేవి నడుము ఉన్నదట. స్తనాల బరువుకు శ్రీదేవి శరీరం వంగింది. అసలే సన్న నడుము, అందులో స్తనాల బరువు, అందువల్లే వంగింది. ఆ వంగిన అమ్మ శరీరము ప్రవాహ వేగానికి ఆ గట్టుకు పోవడం వల్ల వంగిన చెట్టులా ఉందన్నమాట. ఆ చెట్టు ఎప్పుడు పడిపోతుందో తెలియదు. అలాగే అమ్మ నడుము ఎప్పుడు విరిగిపోతుందో తెలియదు. ఎంత చక్కని ఉపమానమో గమనించండి. తర్వాత ఏడోదైతే విందాం. చిరంతే మధ్యస్థ భవతు కుశలం శైలతనయే. శైలతనయ అంటే హిమవంతుని పుత్రిక పార్వతి. ఇక్కడ శైలతనయే అన్నది సంబోధన. అమ్మ పార్వతి నీ మధ్యమునకు అంటే నడుమునకు చిరం కుశలం భవతు అంటే చిరకాలం క్షేమం కలుగుగాక అని భావం. అమ్మ నడుముకు క్షేమముగాక అని కోరిక. అమ్మ నడుము విరిగితే జగత్తులో ప్రళయము సంభవిస్తుంది కాబట్టి నడుము క్షేమంగా ఉండాలని కోరడం జరిగింది. దానివల్ల లోకానికి క్షేమం కలుగుతుందని మనం గ్రహించాలి. అమ్మ నడుము సన్నగా ఉన్న భక్తుల అనుగ్రహానికే మహాదేవుని భాగ్యవశం వల్ల చిరకాలము క్షేమంగా ఉన్నదని మనం గ్రహించాలి. అమ్మవారి నడుము సహజంగానే సన్నగా ఉంటుంది. పైన ఉన్న బలిసిన గొప్ప స్తన భారంతో కొంచెం వంగి ఉంటుంది. ఆ స్తన భారానికి నడుము విరిగిపోతుందేమో అనే సందేహము కలుగుతుంది. కానీ ఆ తల్లి నడుము స్థిరంగానే ఉంటుంది అని శంకరుల భాష్యము. దీన్ని బట్టి శ్రీదేవి నడుము అతి సూక్ష్మమని, మిక్కిలి సారవంతమైనదని గ్రహించాలి. నడుము సన్నగా ఉండడం వల్ల శ్రీదేవి సౌందర్యం మరింత వృద్ధి అయ్యింది. ఉపాసన శ్రీదేవి స్వరూపాన్ని ఆమె సన్న నడుమును భావించాలని సూచన. ఇక నలభై ఐదు రోజుల పాటు మనము పారణ చెయ్యాలి. రోజుకి మనము వెయ్యి మార్లు పారణ అయితే చెయ్యాలి. నైవేద్యం తేనె, పాలు, పరవాన్ని అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. సాధకుడు ఇంద్రజాల విద్యానిపుడు అవుతాడని శ్లోక పారాయణ ఫలము అని చెప్తూ ఉన్నారు. తర్వాత ఎనభై శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి.